ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయ్యి ఇప్పటికి 1 మంత్ ఈ రోజుతో ఫినిష్ అవుతుంది. కావాలంటే చూసుకోండి, లాస్ట్ మంత్ అంటే సెప్టెంబర్ 1వ తేదీ స్టార్ట్ అయింది. ఈ రోజు అక్టోబర్ 1, ఇంకా ఈ రోజుతో 1 మంత్ ఫినిష్ అయింది అనమాట. అయ్యా బాబాయ్, ఈ 1 మంత్ లోనే ఇది ఎక్కడికో పోయింది. కానీ ఏంటంటే బిగ్ బాస్ మీద ఇంకొద్దిగా ఇంకొద్దిగా రావాలని అన్నారు జనాలు. కానీ ఇది కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే ఇది ఏ బిగ్ బాస్ అయినా సరే ఒక 1 మంత్ చూస్తే తర్వాతే బాగా బాగా హీట్ గా హాట్ గా ఉంటది. మనం ఈ వారం మనందరం ఖచ్చితంగా నబీల్ అన్నకి మనమంతా సపోర్ట్ చేయాలి. కాబట్టి ఏంటంటే నబీల్ అన్న ఫోన్ నెంబర్ నేను చెప్తాను, నోట్ చేసుకోండి. 7997983704. ఇది కింద స్క్రోల్ అవుతుంది చూడండి. ఈ నెంబర్ అందరూ నోట్ చేసుకోండి. ఇంకా నబీల్ అన్నకి మన ఓట్లు గుద్దేయాలంతేనో. ఇంకా మనం వేసే గుద్దుడికి ఇంకా బిగ్ బాస్ మొత్తం షేక్ అయిపోవాలి, నాగార్జునకి ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోవాలి, ఇంకా మన నబీల్ అన్న చేతిలో కప్పు వచ్చేయాలి. అంటే మనం నబీల్ అన్నకి సపోర్ట్ చేయడం కారణం ఏంటంటే ఏం లేదు, మన నిఖిల్ గేమ్ కాస్త డల్ అయింది. ఇప్పుడు నిఖిల్ కూడా చాలా మంది ఓటేస్తారు, ఓటేరు నేను చెప్పట్లేదు. ఎందుకంటే నేను నిఖిల్ నామినేషన్ పడ్డ ప్రతిసారి నేను సపోర్ట్ చేశాను. కానీ నిఖిల్ ఈసారి మాత్రం నబీల్ అన్న కంటే కాస్త తక్కువ అయింది అనిపిస్తుంది. ఎందుకంటే నిఖిల్ అన్న సోనియా వల్ల చిక్కుపోవడం, పైగా సోనియా పోయిన తర్వాత ఏదో కాస్త డల్ అవడం కనబడుతుంది. కానీ నిఖిల్ అన్నకి ఫ్యాన్స్ ఉన్నారు. ఎలా ఫ్యాన్స్ ఉన్నారంటే అతను గేమ్ ఆడే తీరు బాగుంది, అతని మైండ్ సెట్ చాలా బాగుంది, అందరితో కలిసిపోయే విధానం చాలా బాగుంది. అందుకని ఆయన ఫ్యాన్స్ అయ్యారు తప్ప, అంతేగాని ఆయనకేదో బయట అభిమాన సంఘాలు, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు, వాళ్ళ మతం వాళ్ళు ఇదంతా ఏమి లేదు. వాళ్ళ సీరియల్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని అది కూడా ఏమీ లేదు. పైగా కర్ణాటక వాళ్ళు, కన్నడ వాళ్ళు కొంతమంది ఓట్లు కొడుతున్నారు, అది కూడా ఏమి లేదు. అతను మంచితనంతోనే ఆకట్టుకున్నాడు అంతే. ఇంకా ఈ రోజు ఈ 29వ రోజు ఏం జరిగేదో ఇంకా మ్యాటర్లో పోదాం. భయ్యా, ఈ 29వ రోజు అయితే ఫుల్ గా మొత్తం మణికంఠ మీదే ఫుల్ గా బేస్ అయిపోయి ఉంటది. ఎందుకంటే నామినేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. నామినేషన్స్ అంటే ఏంటి? హౌస్ లో ఎవరైతే ఎలిజిబుల్ కారో, హౌస్ లో ఉండడానికి ఎవరైతే ఆడడానికి కానీ ఉండడానికి కానీ అర్హులు కారో వాళ్ళని నామినేషన్ చేయమని చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు దాకా క్లోజ్ గా ఉండి ఇంకా వెంటనే ఒకరి మీద ఒకరు నామినేషన్ చేసుకుంటారు. కరెక్టే, అలాగే ఉండాలి. కానీ వీళ్ళు నామినేషన్ చేసుకుంటారు కరెక్టే, వేసుకున్న సేపు వేసుకుంటారు, మళ్ళీ కాసేపు దగ్గర ఓట్లు వేసుకుంటారు, ముద్దులు వేసుకుంటారు. అయ్యో బాబోయ్, వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి అర్థం కాదు. ఇంకా అదేందో అబ్బా అబ్బా చూసే వాళ్ళు కూడా చిరాకు చేస్తుంటది. సరే, ఇంకా ఫుల్ గా మణికంఠ మీదే చూపిస్తున్నారు. మణికంఠ ఈ ముందు రోజు 28వ రోజు జైలుకి పోతాడు. జైలుకి పోయిన తర్వాత ఈ 29వ రోజు సాయంత్రం ఒక 3:30-4 గంటలకు బయటకు వస్తాడు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మొత్తం ఒక 10-15 గంటల దాకా జైల్లో ఉంటాడు. ఇంకా ఉండి వచ్చిన తర్వాత ఫుల్ గా మణికంఠ మీదే పడ్డారు అందరూ. అంటే అందరూ కాదు, బిగ్ బాస్ కూడా ఎంతసేపు మణికంఠనే ఫోకస్ చేస్తున్నాడు అనమాట. ఇంకా 29వ తేదీ అందరూ నిద్ర లేచారు, నిద్ర లేచి ఇంకా డ్యాన్స్ వేసారు యథావిధిగా. ఇంకా మధ్యాహ్నం 1 గంటకు చూపించాడు. ఇంకా ఫుడ్ భోజనం చేశారు ఒక 3 గంటలప్పుడు. తర్వాత ఇంకా 5 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఇంకా ఒకటే నామినేషన్ గొడవ. కానీ ఎక్కువ శాతం నామినేషన్స్ వేసింది నాగమణికంఠ మీదే అందరూ నామినేషన్ వేశారు. ఎందుకంటే నాగమణికంఠనే ఫుల్ ఫోకస్ చేస్తున్నారు. కానీ నాగమణికంఠ మాత్రం ఎక్కడ తగ్గేది లే అంటున్నాడు.
కాబట్టి కానీ కొంతమందికి నాగమణికంఠ నచ్చకపోవచ్చు, కానీ బిగ్ బాస్ మాత్రం నాగమణికంఠని బాగా లేపుతున్నాడు. పైగా నాగమణికంఠ ఉంటేనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అంటే నాగమణికంఠ ఇంకా బయటకు పోయాడంటే మాత్రం ఇంకా ఎంటర్టైన్మెంట్ ఆ గొడవలు అన్ని తగ్గిపోతాయి, పసం ఉండదు దాంట్లో. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఇంకా వాళ్ళు వస్తారు వస్తారని చెప్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో మనకైతే తెలియదు. కానీ వైల్డ్ కార్డు ఎంట్రీ వాళ్ళు వచ్చి ఇంకా కొత్త వాళ్ళు వచ్చి ఇంకా ఎవరెవరో చేసే చూసి ఇంకా ఎవరెవరో ఇంకా వచ్చి చేసే దాని బదులు మన నాగమణికంఠని మనం ఓటేసుకుని కూడా ప్లస్ అయిపోద్ది. ఇంకోటి మనం అందరం నబీల్ అన్నకి ఓటే. నబీల్ అన్న ఫోన్ నెంబర్ నేను చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. 7997983704. ఇది కింద స్క్రోల్ అవుతుంది, బాగా చూడండి, దీన్ని నోట్ చేసుకోండి. అందరూ ఇంకా నబీల్ అన్నకు ఓట్లు గుద్దేద్దాం అంతేనో. ఒక్కసారి బిగ్ బాస్ మొత్తం షేక్ అయిపోవాలి. నేను నబీల్ అన్నకే సపోర్ట్ చేస్తాను చెప్పట్లేదు, కానీ ఇప్పుడు నిఖిల్ కూడా ఇప్పుడు పడ్డాడు, నామినేషన్ లో పడ్డాడు. కానీ నిఖిల్ మనం పక్కన పెట్టి మరి నబీల్కి చేయాల్సిన అవసరం చాలా మంది అడిగారు. ఎందుకంటే నబీల్ అన్న కష్టపడి ఆడుతున్నాడు, పైగా నిఖిల్ ఏంటంటే కాస్త డల్ అయ్యాడు. ఇంకా సోనియా పోవడం ఏదో కొద్దిగా డల్లింగ్ అవడం, పైగా సోనియా ఉన్నసేపు సోనియా తను బాగా లక్ చేసింది. ఇంకా సోనియాలో నుంచి బయటికి రాలేకపోయాడు. మనం ఎవరైతే కష్టపడి ఆడతారో వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు ఈ వారం నబీల్ అన్న చేసాం, నెక్స్ట్ వారం మళ్ళీ నిఖిల్ చేస్తాం. అంటే ఎవరు బాగా ఆడితే వాళ్ళు చేస్తాం. కానీ నబీల్ అనే కొద్దిగా బెస్ట్ అనమాట. అంటే గేమ్ పరంగా పర్ఫెక్ట్ గా ఆడాడు. అంటే ఎవరి మాట తీసుకోలేదు, ఎవరిని ప్రేమించలేదు, ఎవరు వాళ్ళు చిక్కోలేదు. ఏంటంటే ప్రేమించాలి కరెక్టే, కానీ అది అక్కడ పోయింది దేనికి? గెలవడానికి. పైగా మెయిన్ కారణం ముఖ్యంగా రీజన్ ఏంటంటే అక్కడ పోయింది ఎందుకు? గెలవడానికి, ఫేమస్ అవడానికి. అక్కడ పోయి గెలిస్తే 50 లక్షలు డబ్బు వస్తుంది, పైగా ఫేమస్ అవ్వచ్చు, పైగా సినిమా ఛాన్సులు కానీ ఇంకేదైనా ఛాన్సులు కానీ వస్తాయి. దానికోసం పోయారు అక్కడ అందరూ. పైగా వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ ప్రూవ్ చేసుకోవడానికి, అంతే కదా. అంటే మనలో ఉన్న లోటుపాట్లు ఏంటి, మన లోపాలు ఏంటి అనేది తెలుస్తాయి అక్కడికి వెళ్తే. ఎందుకంటే ఒక 3 నెలలు మనుషుల మధ్య బాగా ఉంటే, అంటే ఏ టెక్నాలజీ వాడకుండా ఉంటే, ఫోన్ కానీ ఏమి లేకుండా ఉంటే, మనుషుల మధ్య ఉంటే అర్థం అవుద్ది అనమాట ఒకరి మైండ్ సెట్ ఒకరికి. దానికోసం పోయారు. ఎంతసేపు ఇంకా ఇంకా నాగమణికంఠ మీద పడ్డారు అందరూ. ఇంకా మధ్యాహ్నం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఈ నామినేషన్ కూడా స్టార్ట్ అవుతూనే ఉంది. యష్మి అయితే ఫుల్గా పగపట్టేస్తుంది, నాగమణికంఠ నిన్నే చేస్తానే. కానీ ఈ వారం మాత్రం యష్మిని నాగమణికంఠ ఖచ్చితంగా నామినేషన్ చేసాడు. అబ్బబ్బా చూడడానికి కేక. ఇంకోటి ఏంటంటే యష్మి ఒక మాట అనేది, నా మనసుని నా హార్ట్ నువ్వు డిస్టర్బ్ చేసావు, ఇప్పి చూపిస్తా అంటుందే. ఇంకా కామెడీ కాదు. ఇంకా ప్రేరణ అయితే మన ఓం ఆదిత్యని ఎలిమినేట్ చేసింది, అదే నామినేషన్ చేసింది. ఇంకా మన ఓం ఆదిత్య అన్న ఏంటంటే మంటల్లో తన ఫోటో కాలిపోతుంటే, అంటే నామినేషన్ ఎలా చేయాలంటే ఒక్కొక్కరు ఇద్దరిని చేయాలి. అంటే ఒక్కొక్కరు ఇద్దరు ఫోటోలు పెట్టారు అక్కడ. ఆ ఫోటోని తీసుకొచ్చి మంటల్లో వేయాలన్నమాట. ఇంకా మంటల్లో వేసేటప్పుడు ఏమవుతుందంటే అది అక్కడ ఒక మంట పెట్టాడు, ఒక టబ్బేసి, ఆ మంటల్లో పొలవ కాలిపోతుంది. అయ్యా బాబోయ్, మన ఓమాదిత్య అయితే మంటలు పెట్టి మరి లాగేసాడు చెయ్య. ఇంకొకసారిగా బిగ్ బాస్ ఇంకా మన ఓం ఆదిత్యని తిట్టాడు, మీరు అలా చేస్తే ఇంకా మీ మీద ఏదైనా కఠిన చర్యలు తీసుకోబడతాయని. వీళ్ళేంటంటే బాబు, అంటే అతను చూడండి మెంటాలిటీగా ఎలా ఉన్నాడు అంటే అలా చేయడం కరెక్ట్ కాదు అది. సరేలేండి, ఇంకా అందరూ నాగమణికంఠనే 5 మంది నామినేషన్ చేశారు.
ఇప్పుడు ప్రెసెంట్ ఏమైందంటే కామెడీ, మన పృథ్వీ నామినేషన్ లో అయితే లేడు. అయ్యే బాబు ఏంటంటే ఇది సడన్ గా ఎంత పెద్ద షాక్ ఇది అంటే చూడడానికి చూడండి ఎంత విచిత్రం ఉందో. పృథ్వీ ఎప్పుడు నామినేషన్ లో పడతా ఉంటాడు, అలాంటిది ఈసారి ఏందో చూడండి. అంటే ఇప్పుడు ప్రెసెంట్ హౌస్ లో 9 మంది ఉన్నారు కాబట్టి పృథ్వీని నామినేషన్ చేయడం మర్చిపోయినట్టున్నారు. కానీ పృథ్వీ ఏంటంటే బాబు ఈ వారం భలే తప్పించుకున్నాడు ఈజీగా. ఇంకా సీత ఇంకా యష్మి తప్పించుకున్నారు. యష్మి ఏందో తప్పించుకుంది, ఎందుకంటే యష్మిని నాగమణికంఠ ఒక్కడే చేసాడు. కానీ యష్మిని ఎక్కువ మంది ఒక ఇద్దరు ముగ్గురు చేస్తుంటే నామినేషన్ లో పడి ఉంటది. యష్మి కూడా అసలు గేమ్ ఏం బాగుండదు. యష్మి ప్లేస్ లో నాగమణికంఠ ఉండడం బెస్ట్. ఈ యష్మి గాని ఈ నైనిక గాని వీళ్ళందరూ ఒకటి డల్ క్యాండిడేట్లేను. వాళ్ళు ఉన్నా ఒకటి అక్కడి నుంచి పోయినా ఒకటేను, అది మనందరికి తెలిసిందే. ఫ్యాన్స్ ఎవరు ఉంటే ఏమనుకోవద్దండి, హట్ అవ్వకండి ప్లీజ్. సరే, ఇంక ఇది 10 గంటల దాకా ఇదే గొడవ ఇంక స్టార్ట్ అయింది. ఇంకా 10:30కి 11కి క్లోజ్ అయిపోయింది. ఇంకా ఇంతటితో ఈ రోజుది క్లోజ్ అయింది. సరే, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.